ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను గోచార రీత్యా ఏ విధముగా ఉన్నది మనం తెలుసుకుందాం. అలాగే ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. కుజుడు గురువు వృషభ రాశిలో ఉన్నారు. కుజుడు ఆగస్టు ఇరవై ఏడో తేదీ నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కర్కాటక రాశిలో రవి పదిహేడవ తేదీ వరకు ఉండి పదిహేడవ తేదీ నుంచి తన స్వస్థానమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఆరో తేదీ నుండి వక్రగతి స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటో తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శుక్రుడు సింహరాశి నుంచి ఇరవై ఐదవ తేదీ కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు శుక్రుడితో కలుస్తున్నాడు. అంటే సింహంలో కేతువు కూడా ఉన్నాడు. శుక్రుడు కలిసి ఉంటారు, శుక్రువు కేతువు కలిసి ఉంటారు. మీనంలో రాహు ఉన్నాడు. వక్రించిన శని కుంభంలో ఉన్నాడు. ఈ ఆగస్టు నెల మాస ఫలితాలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మిథున రాశి. మిథున రాశి వారికి ఆగస్టు మాసం మొత్తం కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అలాగే ఈ మాసంలో ఇంట బయట కూడా కొంత ఒత్తిడులు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ మిథున రాశి వారికి మానసిక శాంతి లోపిస్తుంది ఒత్తిడుల వలన. అయితే మీరు భయపడవలసిన అవసరం లేదు. అన్ని పనులు ముందుకు సాగే విధంగా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ మీ పైన సహచరులు కొంత నిందలు మోపేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. ప్రతి పనిలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించుంటూ ముందుకు వెళ్ళండి. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఇతర దేశాల్లో విదేశాలలో కొత్త వ్యాపారాలు పెట్టి బాగా గడించాలి అనుకునే వారికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది. అక్కడ స్నేహితులు, వ్యాపారస్తులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అని సీట్ల కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా మంచి సీటు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాదాలు పడ్డ ప్రేమికులు ఎప్పటి నుంచో దూరంగా ఉన్నవారు కూడా ఇప్పుడు కలుసుకోవటం జరుగుతుంది. ప్రేమికులు వివాహానికి పెద్దలు సహకరించడం కూడా జరుగుతుంది. కొత్త స్త్రీలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆచితూచి మాట్లాడండి. మీ యొక్క రహస్యములను వారికి చెప్పకండి. అలాగే విదేశాల్లో ఉన్నవారికి లవ్ మ్యారేజ్లు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొంత చెడు స్నేహితుల వలన ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి కొంత దూరంగా ఉండడం చాలా మంచిది. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు పెడతారు. ఉన్న వ్యాపారాన్ని విస్తరింప చేసుకోగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాల్లో భాగస్వాములతో కలిసి ముందుకు నడవడం కూడా జరుగుతుంది. అలాగే శత్రువులపైన మంచి విజయాన్ని సాధిస్తారు. సినిమా రంగంలో వారికి, చిత్ర పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ విజయం మీదే అన్నట్టుగా ఉంటుంది. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే తొందరపాటుతనం పనికిరాదు. కోపాన్ని తగ్గించుకోండి, సహనంతో నడుచుకోండి. రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంది. వీరు మీ తెలివితేటలను ఉపయోగించి లౌక్యంగా నడుచుకోవడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించగలుగుతారు రాజకీయ నాయకులు. అలాగే ఎక్కువ ఫలితాలు రావాలి, ఇంకా మాకు ఆయుష్ పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా బాగుండాలి, సంతానపరంగా బాగుండాలి, సంతానం వల్ల మంచి పేరు రావాలి అనుకునే వారికి శ్రీ లక్ష్మీ గణపతి స్వామిని గరికమాలతో అలంకరించి పూజించడం వల్ల, పేదలకు అన్నదానం చేయడం వల్ల, గోవుకు గ్రాసం తినిపించడం వలన మీకు అధికమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ వృషభ రాశి వారికి ఈ ఆగస్టు మాసంలో. అలాగే షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, జ్ఞాననేత్రం, సహస్రనేత్రం, ఈ ఈ షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. అంటే ఈ షట్చక్రాల్లో ఏ చక్రానికి మనకు బాగోకపోయినా అటువంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. కాబట్టి ఇప్పుడు షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్న వారికి షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. ఆ ఆయిల్ మన కుడి భాగంలో, కుడి చేతికి రొమ్ము కింద భాగంలో పొట్టకి రాసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్లీ యాక్షన్ జరిగి మీకు షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది ఆయిల్. అలాగే విశుద్ధ చక్రం బాగలేకపోతే థైరాయిడ్ చెక్ చేయించుకొని ఈ ఆయిల్ వాడి మళ్ళీ చెక్ చేయించుకోండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అలాగే రకరకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా నయం చే నయం చేయగలిగినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడూ కొంతమంది మందు తాగుతూ ఉంటారు వ్యసనంగా, దాన్ని మానమంటే మానలేకుండా ఉంటారు. అటువంటి వారికి కూడా సంబంధించినటువంటి మందు మాన్పించేటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వారిని తాగించాల్సిన అవసరం లేదు, వారిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వారి వేసుకునే దుస్తుల మీద మనం వాటిని అప్లై చేయటం వల్ల వారికి మందు తాగాలి అనేటువంటి భావన నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే తొమ్మిది నవగ్రహాలు, తొమ్మిది నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఏ గ్రహానికి మనము జపం చేయించుకోవాలన్నా, దానం చేయాలన్నా, అలా జపాలు చేయించుకోలేనిటువంటి వారికి ఈ ఆయిల్ ఏ గ్రహానికి ఎక్కడ అప్లై చేయాలో చెప్తాము. అలా చేయడం వల్ల ఆ జపం చేసుకుంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో, ఆ గ్రహానికి సంబంధించిన రాయి పెట్టుకుంటే, రత్నం పెట్టుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో, అటువంటి అన్నీ కూడా ఈ యొక్క ఆయిల్ మీరు అప్లై చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు వాస్తుకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీరు నన్ను సంప్రదించండి. మీ యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడండి, ఆనందదాయకంగా ఉండండి, సంతోషంగా ఉల్లాసంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.